Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ మహిళలకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18750 రూపాయలు నాలుగో విడతకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇంకా వీళ్ళల్లో చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. సో డబ్బులు జమ కాని వాళ్ళందరికీ ఎప్పుడు డబ్బులు జమ చేస్తారనేది తెలుసుకుందాం. అదేవిధంగా మనకు ఈ వీడియోలో కూడా ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి డబ్బులు విడుదల చేస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో చేయూతకు సంబంధించి నాలుగో విడత కింద అయితే కనుక ఆ యొక్క మహిళలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాల మధ్య కలిగిన వారికి అయితే కనుక మనకు నాలుగో విడతకు సంబంధించిన 18750 రూపాయల డబ్బులు అయితే విడుదల చేశారనమాట. సో మార్చి 7వ తేదీన ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పటికీ ఇప్పటికీ ఇంకా చాలా మందికి డబ్బులు అయితే జమ కాలేదు. అందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు 27 లక్షల మంది మహిళలకు గాను 5,060 కోట్లను అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకి ఈ యొక్క డబ్బులు అనేది విడతల వారీగా అయితే జమ అయితే అవుతూ వస్తున్నాయి. సో మనకు ఈ రోజు కూడా మన ఛానల్లో ఒక కమ్యూనిటీ పోల్ అయితే పెట్టాను అనమాట. సో చేయూతకు సంబంధించిన 18750 రూపాయలు అనేది నిన్నటి రోజున ఎవరికైనా జమ అయ్యాయా, జమ అయిన వాళ్ళు మాత్రమే ఓట్ చేయండి అని చెప్పేసి అయితే కనుక నేను పోల్ పెడితే అందులో ఒక 626 మంది ఓట్ చేశారనమాట నేను వీడియో చేసే టైంకి. సో 17% జమ అయ్యాయి అని చెప్పి ఓట్ చేస్తే 83% ఇంకా జమ కాలేదని చెప్పి ఓట్ చేశారు. సో మనకేంటంటే విడతల వారీగా డబ్బులు అయితే జమ అయితే అవుతూ వస్తున్నాయన్నమాట. సో కొంతమందికి ఏంటంటే మనకి యొక్క వైఎస్ఆర్ చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాలు చేశారు కదా, సో వాళ్ళకు డబ్బులు జమ అవుతున్నాయని చెప్తున్నారు. మరికొందరికి చేయూత చెక్కుల పంపిణీ చేయనప్పటికీ ర్యాండమ్గా డబ్బులు జమ అవుతున్నాయని అయితే కనుక చెప్తున్నారనమాట. సో మనకి డబ్బులు అనేది కార్పొరేషన్ల ద్వారా విడుదల చేస్తున్నారు కాబట్టి, so SC corporation, ST corporation, BC, minority కార్పొరేషన్ల ద్వారా సో మనకు ఈ యొక్క వారం 10 రోజుల్లో ఈ పథకానికి సంబంధించిన నిధులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మాక్సిమం ఒక్కొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేయాలంటే ఒక నెల రోజులు అయితే టైం పడుతుందన్నమాట. ఆ లోపు అందరు లబ్ధిదారులకు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే చేయూతకు సంబంధించిన డబ్బులు కూడా అయితే కనుక మనకు మరొక వారం 10 రోజుల్లో ఆ యొక్క లబ్ధిదారులకు ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా మనకు ఈ యొక్క చేయూత డబ్బులకు సంబంధించి మనకు వైఎస్ఆర్ చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాలు చేశారు కదా. సో ఈ వీడియోలో కూడా మనము ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి, ఏ ఏ ప్రాంతాల వారికి, ఏ ఏ మండలాల వారికి చేయూత చెక్కుల పంపిణీ చేశారనేది అయితే కనుక తెలుసుకుందాము. మొదటగా చూసుకుంటే కనుక శ్రీ సత్యసాయి జిల్లా హిందూపూర్కి సంబంధించి సోమందేపల్లిలో ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత 18750 రూపాయల చేయూత చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. సో ఈ వీడియోలో చెప్పేటన్నైతే మార్చి 15వ తేదీ విడుదల చేసిన చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అన్నమాట. సో ఈ టైంకి మీకు డబ్బులు జమ అయి ఉండవచ్చు. సో ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే చెక్ చేసుకోండి. ఇక తర్వాత శ్రీ సత్యసాయి హిందూపురానికి సంబంధించి అమరాపురంలో కూడా మహిళలకు 18750 రూపాయల చెక్కులను అయితే పంపిణీ చేశారు. అంతేకాకుండా గుడిబండ, సమరాపురం, గుడిబండ ఈ రెండు ప్రాంతాలకు సంబంధించిన మహిళలకైతే కనుక ఈ యొక్క 18750 రూపాయల చెక్కులను అయితే పంపిణీ చేశారు. ఇక తర్వాత మనకు కాకినాడ సిటీకి సంబంధించి బోట్ క్లబ్లో కూడా అయితే కనుక మహిళలకు 18750 రూపాయల చెక్కులను అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక అనకాపల్లి జిల్లాకు సంబంధించి పాయకరావుపేటలో కూడా మహిళలకు 18750 రూపాయల చెక్కులను అయితే పంపిణీ చేశారు.
ఇక తర్వాత వెస్ట్ గోదావరికి సంబంధించి తణుకు అర్బన్లో కూడా అయితే కనుక మహిళలకు 18,750 రూపాయలు పంపిణీ అయితే చేయడం జరిగింది చెక్కులు అనేటి. అలాగే శ్రీకాళహస్తి టెక్కలికి సంబంధించి కవిటి, ఇచ్చాపురం ఈ రెండు ప్రాంతాల్లో కూడా మహిళలకైతే 18,750 రూపాయలు చేయూత చెక్కులను పంపిణీ చేశారు. ఇక తర్వాత శ్రీకాకుళం ఆముదాల వలసకు సంబంధించి హీరా మండలంలో కూడా, అదేవిధంగా కొత్తూరు ఈ రెండు ప్రాంతాల్లో కూడా మహిళలకు 18,750 రూపాయలు చేయూత చెక్కులను అయితే పంపిణీ చేశారు. ఇక తర్వాత మనకు ఈ యొక్క శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కొత్తూరు, కవిటి ఇందాక చెప్పాను కదా, సో ఈ రెండు ప్రాంతాలకైతే కనుక చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక ప్రకాశం మార్కాపురంకు సంబంధించి పొదిలి రూరల్లో కూడా అయితే కనుక మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులను పంపిణీ చేశారు. ఇక ప్రకాశం కనిగిరికి సంబంధించి పామూరు, పీసీపల్లి, సిఎస్ పౌరం, కనిగిరి రూరల్ ఈ నాలుగు ప్రాంతాలకు సంబంధించి అయితే కనుక 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత చూసుకుంటే కనుక కృష్ణా గుడివాడకు సంబంధించి గుడివాడ రూరల్లో కూడా అయితే మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులను పంపిణీ చేశారు. ఇవన్నీ మార్చి 15వ తేదీ విడుదల చేసిన చేయూత చెక్కుల పంపిణీలు అనమాట. అంటే ఎన్నికల కోడ్ రావడానికి ముందే అయితే కనుక ఈ విడుదల చేయడం జరిగింది. తర్వాత అల్లూరి సీతారామరాజుకు సంబంధించి రంపచోడవరంలో కూడా మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులని అందజేశారు. ఇక తర్వాత మళ్ళీ మనకేంటంటే తిరుపతి గూడూరుకు సంబంధించి రావూరు, డక్కలి ఈ రెండు ప్రాంతాల మహిళలకు కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే పంపిణీ చేయడం జరిగింది. పార్వతీపురం మన్యం పాలకొండ వీరఘట్టంలో కూడా అయితే కనుక మహిళలకు చేయూత చెక్కులను అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. కోనసీమ రాజోలుకు సంబంధించి మామిడి కుదురులో కూడా, అదేవిధంగా పి గన్నవరం ఈ రెండు ప్రాంతాలకు కూడా అయితే కనుక 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ చేశారు. ఇక తర్వాత ఏలూరు పోలవరంకు సంబంధించి బుట్టాయగూడెం, జీలుగుమిల్లి, అదేవిధంగా కుక్కనూరు, టి నరసాపురం ఈ మూడు ప్రాంతాలకు సంబంధించి ysr cheyuta 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత ఏలూరు పోలవరంకు సంబంధించి వేలేరుపాడు, కుక్కనూరు ఈ రెండు అయితే కనుక 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే అందజేశారు. ఇక తర్వాత వైఎస్ఆర్ కడప పులివెందులకు సంబంధించి ఎర్రగుంట్ల, కొండాపురం, పులివెందుల రూరల్ ఈ మూడు ప్రాంతాలకు సంబంధించి మహిళలకైతే చేయూత 18,750 రూపాయల చేతుల చెక్కులను అయితే అందజేశారు. ఇక విజయనగరంకు సంబంధించి నెల్లిమర్లలో కూడా అయితే కనుక మహిళలకు చేయూత చెక్కులను పంపిణీ అయితే చేశారు. ఇక తర్వాత మళ్ళీ విజయనగరంకు సంబంధించి గజపతి నగరం, శృంగవరపు కోటలో కూడా మహిళలకు 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక విజయనగరం బొబ్బిలికి సంబంధించి బొబ్బిలిలో కూడా మహిళలకు ఈ యొక్క 18,750 రూపాయల చెక్కులను అయితే పంపిణీ అయితే చేశారు. ఇక తర్వాత మనకు నెల్లూరు జిల్లా కోవూరుకు సంబంధించి బుచ్చిరెడ్డిపాలెం రూరల్లో కూడా అయితే మహిళలకు ఈ యొక్క 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత కర్నూలు ఆదోనికి సంబంధించి పెద్ద కబడూరులో కూడా మహిళలకైతే ఈ యొక్క 18,750 రూపాయల చేయూత చెక్కులు పంపిణీ కార్యక్రమాలు అయితే చేపట్టడం జరిగింది. తర్వాత గూడూరు ప్రత్తిపాడుకు సంబంధించి పెదకానానిలో కూడా మహిళలకు ఈ యొక్క 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక అనంతపురం రాయదుర్గంకు సంబంధించి కూడేరు, వజ్రకరూరు ఈ రెండు ప్రాంతాల మహిళలకు కూడా అయితే కనుక ఆ యొక్క 18,750 రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత మనకు అనంతపురం రాయదుర్గంకు సంబంధించి కుందుర్పి, అదేవిధంగా షెట్టూరు, బ్రహ్మసముద్రం ఈ 3 ప్రాంతాల మహిళలకు సంబంధించి, అదేవిధంగా కళ్యాణదుర్గం కూడా ఈ ప్రాంతం వాళ్ళకైతే కనుక చేయూత 18750 రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. సో ఈ వీడియోలో చెప్పినటన్ని మార్చి 15వ తేదీ అనమాట విడుదల చేసిన చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాలు. సో ఈ టైంకి మీకు డబ్బులు జమ అయి ఉండవచ్చు, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా మీకు డబ్బులు జమ కాకపోతే కనుక మరొక వారం 10 రోజుల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించి గవర్నమెంట్ కూడా మనకు అఫీషియల్ అప్డేట్ అయితే అనౌన్స్ చేయలేదు. ఇంకా ఎంతమందికి జమ కాలేదు, ఎంతమందికి జమ అయ్యాయి, ఏ కారణం చేత లబ్ధిదారులకు జమ అవ్వట్లేదు అనేది కూడా అయితే రీజన్ అనేది అయితే ఇంకా అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. ఇక ఎన్నికల కోడ్ కూడా మనకు అమల్లో ఉంది కాబట్టి సో దానివల్ల కూడా మనకు అమౌంట్ అనేది తక్కువ తక్కువ మందికి జమ అయితే అవుతూ ఉండొచ్చు అనమాట. సో అందువల్ల కూడా మనకు పేమెంట్స్ లేట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకి ఇవి కార్పొరేషన్ల ద్వారా విడుదల చేస్తున్నారు కాబట్టి ఒక 10,000 మందికి 15,000 మందికి ఒక బిల్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఆ బిల్లులో ఉండే లబ్ధిదారులందరికీ అట్ ఏ టైం డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది అనమాట. సో అందువల్ల అయితే కనుక మనకు పేమెంట్స్ అనేది కొద్దిగా డిలే అయితే అవుతుంది. సో లబ్ధిదారులందరికీ అర్హత ఉండి మీ బ్యాంక్ అకౌంట్లకు మీరు తప్పకుండా ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకొని ఉన్నట్లయితే కనుక మీకు మరొక వారం 10 రోజుల్లోపు ఈ పథకానికి సంబంధించిన నిధులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకు ఈ యొక్క ysr cheyuta పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా బెల్ ఐకాన్ని ఆల్ అని యాక్టివ్లో అయితే పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మొదటగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.